ఇక ఆసిఫాబాద్ జిల్లాలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. దానాపూర్లో పోడు భూముల సాగును అటవీశాఖ అధికారులు అడ్డుకున్నారు. దీంతో రైతులకు అధికారుల మధ్య తీవ్ర వాగ్వాదం తలెత్తింది. తమకు పోడు భూములకు పట్టాలు ఉన్న అధికారులు అడ్డుకోవడమేమిటని రైతులు మండిపడుతున్నారు. ఇదే క్రమంలో సాగును అడ్డుకున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆందోళనకు దిగిన రైతులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి.
రైట్ సంజన, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది. ఏదైతే సాగుకు వెళ్తున్నటువంటి పోడు రైతులను అటవీ శాఖ అధికారులు దానపూర్ గ్రామ శివార్లు అడ్డుకోవడం జరిగింది. ఇక దీంతో ఇటు అటవీ శాఖ అధికారులకు పోడు రైతులకు కూడా వాగ్వివాదం జరిగింది. అయితే గత డెబ్బై ఐదు ఏళ్ల నుంచి కూడా సాగు పోడు భూములు సాగు చేసుకుంటున్నా కూడా అధికారులు అయితే తమపై ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇక ఏదైతే వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో కూడా పోడు భూముల సాగుకు వెళ్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఎనభై తొంభై మందిని కూడా అటవీ శాఖ అధికారులు అయితే అడ్డుకోవడం జరిగింది. మీరు సాగుకు వెళ్ళొద్దంటూ కూడా వాళ్ళ నిలదీయడంతో కూడా మాకు పట్టాలు ఉన్నాయి, డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నాం, ఇప్పుడు వచ్చి మీరు మమ్మల్ని వెళ్లకుండా అడ్డుకోవడం సరికాదంటూ కూడా వాళ్ళతో వాగ్వివాదానికి దిగింది. ఇక ఏదైతే గత ప్రభుత్వంలో కూడా తమకు పట్టాలు కూడా అందినాయని కూడా ఏదైతే పోడు రైతులు తెలుపుతా ఉన్నారు. కానీ పట్టాలు చూపించినప్పటికీ కూడా అధికారులు అయితే వాటిని దాన్ని పరిగణలోకి తీసుకోవడం లేదు, తమను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే పోడు భూములకు పట్టాలున్నా కూడా సాగును అడ్డుకుంటున్నటువంటి అధికారులపై కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అంటే గ్రామస్తులు అయితే ఏదైతే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి అయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కొనసాగుతా ఉన్నది. Sanjana.
Right, thank you for the updates Arun Kumar.
Forest భూమి అది అయిపోయేది.
మీరు కొట్టుకున్నారు, చేసుకున్నారు అమ్మా, చూడటానికి ఏమైతుంది?
చూసి చూసి పది ఎకరాలు పోయినా ఎన్నిసార్లు sir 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 ఒక నిమిషం సార్.
లేదు, మీరు పద్ధతి ప్రకారం ముందు వచ్చి సార్ను కలవాలి. ఎప్పుడు sir వచ్చిండు, డిఎఫ్ఓ సార్ వచ్చిండు, బండి నాపుడు కరెక్ట్ కాదు ఇది.
అదే మరి సార్, ఎన్నిసార్లు ఎన్నోసార్లు చేసిండ్రు సార్కి ఇంకా తెలిసే సార్కి.
వారు ఆపుడు కరెక్ట్ కాదు అది. ఎన్ని ఇప్పుడు మీకు అవసరం అంటే వచ్చి సార్ను ఆఫీసులో.
ఆపాలి, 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 అడవి హక్కుల దౌర్జన్యం ఆపాలి, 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 అడవి అధికారుల దౌర్జన్యం ఆపాలి, కావాలి, కావాలి.